హైదరాబాద్ ధూల్పేట ఆపరేషన్లో భాగంగా ఎక్సైజ్ అధికారి అంజిరెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు చేశారు. అధికారుల తనిఖీల్లో స్కూటీపై గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. నిందితుల నుంచి కేజీ గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు నవీన్ సింగ్, గౌతమ్ సింగ్ గా గుర్తించారు. పదిహేను వందల రూపాయలకు ముప్పై గ్రాముల గంజాయిలాగా విక్రయిస్తున్నారని పోలీసులు తెలిపారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్పా సెంటర్పై హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడి చేశారు. ఎస్వీఎల్ టవర్స్లో సాఫ్ట్ టచ్ పేరుతో మసాజ్ సెంటర్ నిర్వహిస్తున్నారు హనుమంతరావు. స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గుర్తించిన హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు నలుగురు యువతులతో పాటు ముగ్గురు విట్లను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ నుంచి నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం కేసును చందానగర్ పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న చందానగర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని పేట్ బషీరాబాద్లో ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేశారు. ఆరు నెలలుగా వినియోగదారులకు గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నట్లు గుర్తించారు. పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. రెండు వందల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో ఓ కారు బీభత్సం సృష్టించింది. బీఎండబ్ల్యూ కారు అతివేగంగా వచ్చి డివైడర్ను ఢీకొట్టింది. ప్రమాద సమయంలో కారులో నలుగురున్నట్లు గుర్తించారు. మద్యం మత్తులో కారు నడిపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.